ఇండియాకి వస్తే రేపులు అయిపోతాయని ప్రచారం చేస్తావేంట్రా నువ్వు? అసలు ఇలాంటి ప్రచారాలు చేస్తున్నానికి కూడా ఇంకా చాలా షాకింగ్గా ఉంటుందండి వీళ్ళందరి బిహేవియర్. ఈడు ఒక పోస్ట్ పెట్టాడు. ఫ్రాంక్లీ నేను ఆ పోస్ట్ చూపిస్తా మీకు. ఇన్ని రేపుల గురించి మాట్లాడుతున్నాడు. ఈడ నిన్న ఒక వీడియో పెట్టాడు. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే చాలా క్లియర్గా మన వాళ్ళు కూడా ఎంత తప్పు ఉందో మీకు అర్థమవుతుంది. ఈడేం ఫన్ ఇస్తాడు ఇంకా అని చెప్పి చూస్తారు తప్ప ఈడు మాట్లాడే మాటలు అందరూ మర్చిపోతున్నారు. ఇక్కడ చూడండి, ఈడు ఇన్స్టాగ్రామ్ లో ఒక ఫ్లైట్ లో వీడియో పెట్టాడండి ఇది క్యాండిడేట్. ఈ వీడియోలో ఇక్కడ ఏమన్నాడంటే, నేను చైనాకి వెళ్ళాలా ఇండియాకి వెళ్ళాలా నెక్స్ట్ ట్రిప్ అని చెప్పి దాంట్లో పెట్టాడు. దాంట్లో ఇండియాకి రావాలని చెప్పి రెండు లక్షల నలభై నాలుగు ఎనిమిది వందల యాభై ఎనిమిది మంది ఓట్లు వేశారు. చైనాకి రావాలని చెప్పి eighty four thousand sixty seven people ఓట్లు వేశారు. ఏమండి, ఇంకా ఇంతమంది ఓట్లు వేస్తున్నారంటే ఇండియాకి రావాలని, దీంట్లో ఖచ్చితంగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్ ఇండియాకి వస్తే తాట తిద్దాం అనుకుని ఎదురు చూసేవాళ్ళే. నువ్వు రారా ఇండియాకి ముందని అందరు ఎదురు చూసేవాళ్ళు. కానీ మిగతా వాళ్ళందరూ, అండ్ ఇప్పటికి కూడా one point eight million Instagram అకౌంట్లో ఇతనికి ఉన్న దాంట్లో మనం అబ్జర్వ్ చేస్తే ఓన్లీ మూడు లక్షల మంది తగ్గారు. తెలుగు వాళ్ళే దాంట్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అందరు చెక్ చేస్తే కూడా. అన్సబ్స్క్రైబ్ ఎందుకు కొట్టట్లా? ఇలాంటి న్యూసెన్సికల్ వాల్యూస్ ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు?